Welcome to Aadhan news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో కొండపల్లి మున్సిపాలిటీని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. ఈ మేరకు అధికారులు ఫలితాన్ని నిర్ధారించారు. కొండపల్లి మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ సభ్యులు సమావేశం సోమవారం నిర్వహించారు. ఇరు పక్షాల కౌన్సిల్ సభ్యుల సమక్షంలో సీల్డ్ కవర్ను తెరిచారు. కోర్టు ఆదేశాల మేరకు సీల్డ్ కవర్లో ఉన్న ప్రకారం ఎన్నికల ఫలితాలు ప్రకటించారు. కొండపల్లి మున్సిపల్ చైర్మన్గా చెన్నుబోయిన చిట్టిబాబు ప్రకటించారు. మొదటి వైస్ చైర్పర్సన్గా కరిమికొండ శ్రీలక్ష్మి ప్రకటించారు. రెండవ చైర్పర్సన్గా చుట్టుకుదురు శ్రీనివాసరావును ప్రకటించారు. సీల్డ్ కవర్లో పేర్కొన్న ఆదేశాల ప్రకారం ఎన్నిక ఫలితాన్ని నిర్ధారించినట్లు విజయవాడ ఆర్టీఓ ప్రెసిడెంట్ అధికారి కావూరి చైతన్య వెల్లడించారు.
Kondapalli municipal chairman, vice chairman 1, vice chairman 2ల ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. కొండపల్లి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఫలితాలు ప్రకటించడం పట్ల స్థానిక ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ విజయం పట్ల ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. ఇది ప్రజా విజయం అన్నారు. కోర్టు ఆదేశాల మేరకు ప్రిసైడింగ్ అధికారి ఎన్నికల ఫలితాలు ప్రకటించారన్నారు. దీన్ని కూడా ప్రతిపక్ష సభ్యులు అడ్డుకొని ఎన్నిక ప్రకటన వాయిదా వేయాలని కోరటం వారి అవివేకమన్నారు. ఒకవేళ టాస్ వేస్తే 50-50 ఛాన్స్ వస్తుందని వైసీపీ వాళ్ళు దురాలోచనలో ఉన్నారని అన్నారు. అప్పటి సీల్డ్ కవర్లో ఉన్న ప్రకారం ఫలితాలు ప్రకటించారన్నారు. ఒకవేళ మళ్లీ కోర్టు మళ్లీ ఎన్నికలు నిర్వహిస్తామని ఆదేశిస్తే దానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ స్పష్టం చేశారు.
ఈరోజు కొండపల్లి
ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ చంద్రబాబు ఇంటిపై దాడి చేసే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా అని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ప్రశ్నించారు. తమను సంస్కారవంతంగా ఉండమని కక్షపూరిత చర్యలు వద్దని సీఎం చంద్రబాబు ఉపదేశించారని అన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు దురుసు ప్రవర్తన లేకుండా మేము చాలా పద్ధతిగా హుందాగా ఉంటున్నామన్నారు. మేము తలచుకొని ఉంటే ఏపీలో 164 సీట్లు సాధించిన తొలి రోజే జోగి రమేష్ ఇల్లు నామరూపాలు లేకుండా పోయేదన్నారు. ఒకవేళ జోగి రమేష్ నేను గతంలో చేసిన తప్పును మళ్లీ పునరావృతం చేస్తాననే మాట గనక బయటకు వస్తే మేము చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చెప్పిన మాట కూడా వినమని స్పష్టం చేశారు. వెనకటి నుంచి ఉన్న సూక్తులు ఎప్పుడు వాస్తవాలు చెబుతూ ఉంటాయన్నారు. నువ్వు జాగ్రత్తగా ఉండు, లేక అని వీపు ఎప్పుడు నోటిని బతిమిలాడుకుంటుందన్నారు. జోగి రమేష్ మీకు గౌరవంగా చెబుతూ ఉన్నామని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. ఇకనైనా అసంబద్ధ మాటలు, ప్రేలాపనలు మానుకోవాలని హితవు పలికారు. ఎన్నికల కార్యాచరణ పూర్తి అయిన వెంటనే ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కొండపల్లి మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన చెన్నుబోయిన చిట్టిబాబు, మొదటి వైస్ చైర్పర్సన్గా ఎన్నికైన కరిమికొండ శ్రీలక్ష్మి, రెండవ చైర్పర్సన్గా ఎన్నికైన చుట్టుకూదురు శ్రీనివాసులరావును ప్రత్యేకంగా అభినందించారు. మున్సిపల్ కౌన్సిల్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం టీడీపీ కుటుంబ సభ్యులు మున్సిపల్ కార్యాలయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాలు నిర్భయంగా చూపిస్తుంది.
ఎన్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిని ముట్టడించే దమ్ము ధైర్యం ఉన్నోడు ఎవడన్నా ఉంటే గనక రమ్మని చెప్పండి. మేము ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తొలి శాసనపక్ష సమావేశంలో ఒకటే మాట చెప్పారు, మీరు ఎవరి మీద కన్నా తగులుకెళ్ళినా, ఏ మహిళ పట్ల అసభ్యంగా మాట్లాడినా, దురుసు ప్రవర్తన చేసినా నేను సహించను, మీరు హుందాగా ఉండండి, మహిళలను కించపరచొద్దు, గౌరవప్రదంగా ఉండండి అని చెప్పారు. మేము చాలా గౌరవప్రదంగా ఉంటున్నాం. మేము గనక తలుచుకొని ఉంటే రాష్ట్రంలో 164 సీట్లతో అధికారంలోకి వచ్చిన తొలి రోజే జోగి రమేష్ ఇల్లు నామరూపాలు లేకుండా పోయేది. ఒకవేళ కనుక జోగి రమేష్ గతంలో చేసిన తప్పుని నేను మళ్ళీ పునరావృతం చేస్తాననే మాట నోరు నాలుక దాటి కనుక బయటకు వస్తే మేము చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట కూడా వినం. దయచేసి వెనకటి నుంచి మన సూక్తులు చెప్తా ఉన్నాయి, ఈపెప్పుడు నోటిని బతిలాడుకుంటుంది, నువ్వు జాగ్రత్తగా ఉండి చావే, లేకపోతే పగిలేది నా ఈ పని. జోగి రమేష్ గారు మీకు గౌరవంగా చెప్తా ఉన్నాం, నువ్వు ఎవరిని పడితే వాళ్ళని, ఎంతటి అసంబంధమైన వ్యక్తి అంటే ఇతను మొన్నే చెప్పాడు, ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి అమరావతి అంట కాదంట, చంద్రబాబు నాయుడు గారు నిర్మించే అమరావతి సరైనది కాదంట, మళ్ళీ అధికారంలోకి వస్తాడంట, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సరైన అమరావతిని నిర్మిస్తాడంట, మొన్నే చెప్తా ఉన్నాడు. కాబట్టి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల నాటకం ఏమాడారు, ఎందుకు ప్రజలు చెప్పు తీసి కొట్టి పక్కకు పంపించారు? కరెక్ట్గా వీళ్ళ బుద్ధులు ఎటువంటి అంటానికి ఉదాహరణ ఏంటంటే, మొన్న ఇతను చెప్పాడు, చెప్పిన రెండో రోజో మూడో రోజో 3 రాజధానులకు సంబంధించి అమరావతి రాజధాని మీద, రాజధాని ప్రాంతం మీద వాళ్ళ ఛానల్లో చర్చ పెట్టి అమరావతిని గురించి ఏం ప్రేలాపనలు మాట్లాడారో మీరు చూశారు. కాబట్టి వీళ్ళంట అధికారంలోకి మళ్ళీ వస్తారంట, ఇంతకంటే బాగా రాజధాని నిర్మిస్తారంట. చెప్పటానికి సిగ్గు, శరం, మానం, అభిమానం అనేది ఒకటి ఉంటుంది, అది ఉండాలి. దయచేసి సంస్కారవంతంగా మనం ప్రజాప్రతినిధులం, ప్రజల కోసం, ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా మనం ఎన్నిక కాబడ్డాం. మన పరిధులు పరిమితులు తెలుసుకొని మన బాధ్యతలు నిర్వర్తిద్దాం తప్పితే ప్రజలను రెచ్చగొట్టడం, పిచ్చి పనులు చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి తెలియజేస్తాం. ధన్యవాదాలు.